హాయ్ అండి, నమస్తే. నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఈరోజు వీడియోలో బంగాళాదుంపతో ముద్ద ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది చాలా తక్కువ పదార్థాలతో ఈజీగా క్విక్గా అయిపోతుంది. మరి ఇంకెందుకు లేట్, bangaladumpa vepuduni ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ దీనికోసం నేను ఒక 4 వరకు మీడియం సైజ్ ఆలుగడ్డలను శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసి తీసుకుంటున్నానండి. ఇలా కట్ చేసి తీసుకోవడం వలన లోపలి వరకు ఈవెన్గా కుక్ అవుతుంది. ఈ ముక్కలను కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి లైట్గా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని 1 లేక 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మీరు నార్మల్ గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చండి. ఇలా ఫైన్గా ఉడికిన బంగాళదుంపలను పైన పొట్టు తీసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా స్మాష్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ఫ్రై కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి కారానికి తగినట్టు ఒక 8 నుండి 10 వరకు పచ్చిమిర్చిలను ఇలా విరిచి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 నుండి 5 వరకు పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొంచెం లైట్గా క్రష్ చేసి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్రను, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును వేసుకొని ఇవి వేగేంత వరకు వేయించండి. ఇవి వేగాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఇందులోనే ఒక రిబ్బ వరకు కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాక ఇందులోకి ఒక 2 వరకు ఎండుమిర్చీలను వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని చేసుకునే టైం లేదు అనుకునేవారు హ్యాపీగా పచ్చిమిర్చిలను కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి అనేది ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 2 లేక 3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి బఠానీలను వేసుకోండి. ఈ పచ్చి బఠానీలు టోటల్లీ ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేయండి. కానీ ఇది వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చి బఠానీ లైట్గా వేగాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా వేసి ఇందులోకే రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 2 లేక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం.
ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వలన స్పైసెస్ అనేవి ఆలుగడ్డకి బాగా పడతాయండి. దీనిపైన కొద్దిగా కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప వేపుడు రెడీ అండి. ఈ వేపుడు దోశతో తిన్నా లేదా అన్నంలోకి తిన్నా రసంలోకి సైడ్ డిష్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్లీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని